Hi guys, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Thank you so much అండి నా ఛానల్ సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరికి. ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ చేయండి. మేమైతే రెడీ అయ్యి మా సుసన్న స్కూల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న యాన్యువల్ డే స్పోర్ట్స్ డేకి అయితే వెళ్ళాము. లాస్ట్ ఇయర్ అయితే సుసన్న పార్టిసిపేట్ చేయలేదు స్పోర్ట్స్ డేలో. తను చాలా ఏడ్చిందనమాట. ఎప్పుడు ఏడ్చిందంటే యాన్యువల్ డే ఫంక్షన్ అప్పుడు వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు నాకు ఇవ్వలేదని చెప్పి చాలా అంటే చాలా ఏడ్చింది. అండ్ అది కూడా కాకుండా గ్రూప్లో అయితే పోస్ట్ చేస్తారు కదా ఫొటోస్, వీడియోస్, అవి చూసినప్పుడు కూడా ఏడ్చింది. నన్ను ఎందుకు పంపించలేదు, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు అని ఏడ్చింది అనమాట. సో అలా కాకుండా ఈ ఇయర్ సేమ్ రిపీట్ అవ్వకుండా ఉండాలని చెప్పి నేనైతే చాలా ట్రై చేశాను. చివరికి మా అత్తయ్య గారు తీసుకుని వెళ్ళారు. తర్వాత నేను వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్కి కుదరలేదంట. సో ఫైనల్గా అయితే మేమైతే సుసన్నని తీసుకుని అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ గేమ్స్ అయితే చాలా బాగా కండక్ట్ చేశారు. ఫస్ట్ వాళ్ళ రిసీవింగ్ అయితే చాలా బాగుంటుంది స్కూల్ వాళ్ళది. అంత కేరింగ్, రిసీవింగ్ అన్నీ చాలా బాగున్నాయి. అక్కడ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. పేరెంట్స్ వచ్చిన పేరెంట్స్కి కూర్చోవడానికి అక్కడ ఒక టెంట్ టైప్ అయితే వేశారు. చైర్స్, అన్ని ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయన్నమాట. కూలింగ్ డ్రింకింగ్ వాటర్ పెట్టారు. ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చారు. మజా అండ్ చిక్కీ ఇచ్చారు. టెట్రా ప్యాకెట్ ఒకటి, చిక్కీ ప్యాకెట్ ఒకటి. ఇలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. Musical chair game LKG, UKG, నర్సరీకి, మళ్ళీ రన్నింగ్ రేస్ ఎల్కేజీ, యూకేజీ ఇద్దరికే. ఇంకా ఫాదర్స్కి ఒక గేమ్, మదర్స్కి ఒక గేమ్ అయితే కండక్ట్ చేశారు. బిఫోర్ అంటే 19th sports day అని చెప్పి మాకైతే మెసేజ్ వచ్చింది. ఇంకా ఒకటే టెక్స్ట్ పెట్టుకుంది నాకు, ఎందుకంటే సుసన్న హెల్త్ బాగాలేదు మెయిన్. ఇంకా వెంటనే నేను రవీంద్ర హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. 15th నుంచి నేను తనకి మెడిసిన్ వేయడం స్టార్ట్ చేశాను. వేసే ప్రతిరోజు స్పోర్ట్స్ డేకి వెళ్ళాలి, స్పోర్ట్స్ ఆడాలి, స్పోర్ట్స్ డేకి వెళ్తావా వెళ్ళవా అదొకటే అనేదాన్ని. వెళ్తావా మమ్మీ అని ఆ యాంటీబయాటిక్ ఎంత చేదుగా ఉన్న పాపం అలానే వేసుకునేది. తర్వాత ఏడ్చేది. ఇంకా స్పోర్ట్స్ డే ఆడాలి కదా డాడీ, తగ్గాలి కదా ఫీవర్ అని చెప్పి తను అలా మోటివేట్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ వస్తే 19th కంటే 4 డేస్లో మా సుసన్న అయితే మంచిగా యాక్టివ్గా అయితే అయిందనమాట. ఎందుకంటే తను ఇంకా నేను స్కూల్కి పంపించలేదు, ఇంటి దగ్గరే ఉంచేసాను ఆ 3 డేస్ కోర్స్ అయ్యే వరకు. సో రవీంద్ర గారు హాస్పిటల్లే మేము చిన్నప్పటి నుంచి యూస్ చేస్తాం పిల్లలిద్దరికీ. చాలా మంచి మెడిసిన్ అయితే ఇస్తారు. చూస్తున్నారు కదా వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే విన్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది అయ్యిందని హ్యాపీ ఫీల్ అవ్వకూడదు, అవ్వలేదని బాధపడకూడదు. కానీ ఆ సిచ్యువేషన్లో ఏంటంటే అవ్వలేదే అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. కానీ అనుకోకుండా వెస్లీ అయితే విన్ అయింది. సో ఇయర్ అయితే తనకి ప్రైజ్ అయితే అనౌన్స్మెంట్ చేస్తారు. సో నాకైతే హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే తను ఫస్ట్ ఏడవదు. అయితే నేను ఇంటికి వచ్చాక అడిగా, సుసన్నా నువ్వు విన్ అవ్వకపోతే ఏం చేసేదానివి అంటే, ఏడుస్తా మమ్మీ ఏడ్చేదాన్ని అని చెప్పింది. నేను చెప్పా ఒకటే, నువ్వు గెలిచినా ఓడినా ఏడవకూడదు, రెండు ఒకటే. ఒక్కొక్కసారి మనం గెలవచ్చు, ఒక్కొక్కసారి మనం ఓడిపోవచ్చు. అంటే ఎవ్రీ టైం నువ్వే గెలుస్తావని ఏం లేదు, అలా హోప్స్ అయితే పెట్టుకోకమ్మా, అది గేమ్ అంతే అని చెప్పాను. సరే అంది. మరి ఇంకా చూడాలి. అయితే అందరూ బాగా ఆడుకున్నారు. ఇంకా మా చిన్నమ్మాయితో పెద్ద తలనొప్పి అయిపోయింది. వాళ్ళ అక్క ఆడే ప్రతి గేమ్లో నేను ఆడతాను, ముందు ముందు వెళ్ళి ఆ గేమ్లో ఆడేది. వాళ్ళ అక్క ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి నేను తనని పట్టుకునే నుంచున్నా. ఇంకా ఫైనల్గా షానీతో కూడా ఆడించారు. తనైతే వచ్చేసింది ఆడని చెప్పి. ఇది ఫాదర్స్ గేమ్ చూస్తున్నారు కదా, బెలూన్కి గ్లాస్ ఫిక్స్ చేసి అక్కడ పెట్టారనమాట టేబుల్ పైన. అలా హైయెస్ట్ పెట్టిన వాళ్ళకి అండ్ టంగ్ ట్విస్టర్స్ కూడా ఇచ్చారు. 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు ఇచ్చారు. స్పీడ్గా చెప్పాలంటే 5 టైమ్స్ చెప్పాలి అంట. అమ్మో నేనైతే ట్రై చేసా కానీ అసలు నేనైతే వెంటనే వచ్చేసా కూడా చెప్పలేదు. ఎందుకంటే అసలు నాకు ఫస్ట్లోనే పోయింది, నల్ల లారీలు దగ్గరే పోయింది. 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు అలా చెప్పాలంటే స్పీడ్గా. ఇంకా అలా అయితే స్పోర్ట్స్ డే అయితే అయిపోయింది. ఫైనల్గా ఈ ఇయర్ అయితే మా సుసన్న ప్రైజ్ అయితే తెచ్చుకుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.